ఈరోజు లభిస్తున్న మాధ్యమాలు ఉంటే ఇంకా ఎంత గొప్ప సేవ చేసేవారో అని మనకి అనిపించడం చాలా సహజం.
Hello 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 hello
సుదూరాలకు కూడా ఆ రోజుల్లో ప్రయాణం చేయడానికి ఇబ్బంది అయినా కూడా ఆ కష్ట నష్టాలన్నీ ఓర్చుకుని రాష్ట్రంలో ఉన్న అనేక ప్రాంతాలకు వెళ్ళి అన్ని చోట్ల కూడా భక్తులకి ఆ క్షేత్రాల యొక్క మహత్యం గురించి చెప్పడం కానీ, శ్రీరామాయణంలో ఉన్న రహస్యాలు కానీ, మహాభారతంలో అందిస్తున్న సందేశం కానీ, భాగవతం గురించి, భగవద్గీత గురించి ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు.
hello. ఇది రావట్లే, మైక్లో వస్తుంది.
అలాంటి మహనీయుడిని ఈరోజు మనందరం కూడా స్మరించుకుంటూ వారి మార్గదర్శనంలో నడుస్తున్న కుటుంబ సభ్యులు ఎంతో చక్కగా ఈరోజు ఈ యువకుల్ని ఎంపిక చేశారు.
ఛానల్ 2 చూడు.
మనకి ఇవాళ దేశానికి భవిష్యత్ అంతా యువతరమే. మా తరం అయిపోయింది, మేమందరం కూడా అస్తమిస్తున్న సూర్యుడిని చూస్తున్నాం.
హలో
వీళ్ళందరూ కూడా ఉదయిస్తున్న సూర్యుడు లాంటి వారు. మన దేశానికి అనేక రకాలుగా సేవ చేసే అవకాశం వీరందరికీ లభిస్తోంది.
లోపల పెట్టేసి
మన అదృష్టం ఇవాళ ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశంలో ఏదో ఒక రహస్యం ఉన్నది, ఏదో తెలియని విషయం ఈ దేశంలో దాగి ఉన్నది, అది ఏమిటో తెలుసుకోవాలి అనే ఒక అన్వేషణ బుద్ధితో కొన్ని వేల మంది వాళ్ళ మన దేశంలో అనేక ప్రాంతాల్లో తిరుగాడుతున్నారు.
ఇది అక్కడ పెట్టేస్తా. ఇక్కడ పెట్టేస్తాను.
గ్రంథాల రూపంగా ఇంటర్నెట్లో కానివ్వండి, వారు తిలకిస్తున్న వారు కాకుండా దేశానికి వచ్చి అనేక ఆశ్రమాలకు వెళ్ళి యుగ పురుషులుగా భావించే అనేక మంది యోగుల్ని వారందరూ వెళ్ళి వారి క్షేత్రాల్లో బస చేసి ఆ గ్రంథాలన్నీ పరికించి ఆ గ్రంథాల్లో ఉన్న రహస్యాలన్నీ కూడా ప్రపంచానికి ఎలా అందించాలనే దృష్టితో వారు యూకే కావచ్చు, యుఎస్ఏ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, జర్మనీ కావచ్చు, వారు ఇవాళ మన దేశంలో తిరుగాడడం నేను కూడా చూస్తున్నాను. వారిలో చాలామంది మన భాష తెలియకపోయినా, మన సాంప్రదాయాలు వాళ్ళకి అర్థం కాకపోయినా వారి మనస్సులో నిండైన అభిమానం ఉన్నది, మన యందు గౌరవం ఉన్నది, మన పూర్వీకులంటే అపారమైన ఒక రకమైన ఆదరణ. వారి దగ్గర నుంచి అనేక విషయాలు మనం నేర్చుకోవాలి. మనకి వాళ్ళ వర్తమాన కాలంలో ఎదురవుతున్న సమస్యలకి పరిష్కారం మనకి గతంలోనే ఉన్నది, మన పురాణ వాంగ్మయంలో ఉన్నది, ఈ యోగుల నిజ జీవితంలో ఉన్నది అని గ్రహించి దాన్ని పరిశీలన చేయడానికి వాళ్ళందరూ వస్తున్నారు.
సరే, మన దేశంలో ఉన్నవారు అనేక మంది ప్రేక్షక పాత్ర వహించడానికి కూడా ఇవాళ సిద్ధంగా లేని వారిని కూడా మనం చూస్తున్నాం.
మైక్ తీసుకో, మైక్ తీసుకో.
ఇదే మనకు ఎప్పుడు కూడా కనిపించే ఒక ద్వంద్వ వైఖరి మనందరికీ కనిపిస్తూ ఉంటుంది.
సార్ వేరే ఈవెంట్ ఉంది ఇప్పుడు నైట్ అని చెప్పేసి సార్.
అనేక మంది కొనియాడుతున్న ఈ దేశంలో, అనేక మంది మెచ్చుకుంటున్న ఈ సమాజంలో మనకి అదే సమయంలో దీన్ని తోలనాడేవారు, దీన్ని చిన్నచూపు చూసేవారు, ఈ మార్గంలో నడిచేవాళ్ళు బహుశా వీరికి వేరే ప్రత్యామ్నాయం ఇది లేదు అని తూలనాడే వాళ్ళు కూడా మనం చూస్తూ ఉంటాం.
టైం లేదు, మళ్ళీ వెళ్ళిపోయాను. వేరే ఈవెంట్ ఉంది, మదన్నకి ఇచ్చేసాను.
ఇది ఒక రకమైన విశేషం మనకు కనిపిస్తూ ఉంటుంది. రెండు కూడా ఒకేసారి మనకు కనిపిస్తుంటాయి. మనం కుడి భాగంలో తిరిగితే ఒక రకంగా కనిపిస్తుంది, ఎడం పక్క తిరిగితే మనకి ఎప్పుడు తెలిసి వచ్చిందే కాబట్టి వాళ్ళ భావాలు మనకి ఎప్పుడు తెలుస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో ఈ విషయాలన్నీ కూడా కూలంకషంగా తెలుసుకోవలసింది యువతరం. వారికి చెప్పవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. వారు తప్పకుండా ఈ విషయాన్ని గ్రహించి ఈ రచనలలో, ఈ గ్రంథాలలో, ఈ వచనాలలో, ఈ సంభాషణలలో వారు ఏర్పాటు చేసుకున్న అంశాలన్నీ కూడా మనం ఆ యువతరానికి అందించే వేదికల్ని కనుక మనం ప్రోత్సహించగలిగితే తప్పకుండా మన భవిష్యత్ ఇంకా చాలా అందంగా మారుతూ, ఆహ్లాదకరంగా మారుతూ ప్రపంచ శాంతికి ఈ దేశం కేంద్ర బిందువుగా అవడానికి ఏమాత్రం కూడా ఇబ్బంది కలగదు. అదే బహుశా పూర్వీకులందరూ కూడా నిరంతరం అనుకుంటున్న విశ్వగురువు స్థానం అంటే బహుశా అదే. విశ్వగురువు అంటే ఆ గురువుని స్మరిస్తేనే చాలు మనకి పరిష్కార మార్గం తోచాలి. ఆ గురువు యొక్క ఆశీస్సులు కోరితేనే చాలు ఆశీస్సులు లభిస్తాయి అనే దృష్టితో ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం యొక్క ఈ ఔన్నత్యాన్ని గుర్తించి ఆచరించగలిగితే తప్పకుండా ప్రపంచ శాంతికి ఏమాత్రం కూడా ఇబ్బంది ఉండదు. కానీ ఇవాళ మనం చూస్తున్నప్పుడు మన చుట్టూతా కూడా యుద్ధ మేఘాలు ఏ విధంగా అవి మన కళ్ళ ఎదురుకుండానే బాగా వ్యాప్తి చెందుతున్నాయో, ప్రపంచ దేశాల మధ్యన శాంతి నెలకొంటుందా అనే ఒక భయం ఒక పక్కన కలుగుతున్నది. కొన్ని దేశాల్లో అస్థిరత ఎంత తీవ్రంగా పెరుగుతున్నదంటే మన మాధ్యమాల్లో కూడా ఆ పూర్తి విషయాలు అందించడానికి సందేహిస్తున్నారు. అలాంటి అస్థిరత మన చుట్టూతా, భారతదేశం చుట్టూతా జరుగుతున్న సమయంలో మన దేశంలో జరుగుతున్న ఈ రకమైన విప్లవం ఏమిటంటే మన పురాతన చరిత్ర, పురాణాల యొక్క వైశిష్టత, ఇతిహాసంలో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకోవడానికి అనేక వేదికలు తయారవడం, వేదికల మీద ప్రసంగాలు ఇవ్వడానికి అనేక మంది ముందుకు రావడం, ఆధునిక మాధ్యమాల ద్వారా వాటి యొక్క లోతుల్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చేయడానికి పూనుకున్న అనేక మంది యువతి యువకులు మనం చూస్తున్నాం. ఇవాళ ప్రత్యేకంగా చెప్పాలంటే IT రంగంలోనే అనేక మందిని మనం చూస్తున్నాం. వారు చేసే ఉద్యోగం ఎంత కఠినంగా ఉన్నా, ఏమాత్రమైన వెసులుబాటు వారికి నిజ జీవితంలో కలిగించకపోయినా కూడా వారికి ఉన్న ఆ కొద్ది సమయంలో వారు ఈ అన్వేషణని కొనసాగిస్తూ వారికి తెలిసిన ఆ విద్యతో ప్రపంచవ్యాప్తంగా ఈ రహస్యాలను ఎప్పటికప్పుడు చేరవేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాటి యొక్క ప్రభావం వల్ల ఆ దేశాల్లో అనేక మార్పులు వస్తున్నాయి. వారు నడిచే విధానంలో మార్పులు వస్తున్నాయి, వారి ఆహార విహారాల్లో మార్పులు వస్తున్నాయి, వారు ఆచారాల్లో మార్పులు వస్తున్నాయి. కాబట్టి ఆ విధంగా సనాతన ధర్మం యొక్క వైశిష్ట్యత విశ్వవ్యాప్తం అవుతున్న ఈ తరుణంలో మనందరం కూడా మన పూర్వీకుల్ని ఎప్పుడూ స్మరించుకుంటూ వారు చేసిన ఈ గొప్ప ఘనకార్యానికి, మనకు చూపించిన ఆ మార్గానికి మన కృతజ్ఞతల్ని ఆవిష్కరించుకోవడం అది మన కనీస బాధ్యతగా మనందరం కూడా భావిస్తున్నాం. ఉషశ్రీ గారికి ఆ విధంగా మనందరం ఇవాళ ఎక్కడ ఒక చోట చేరి వారికి మన మనస్సులో చాలా ఉదాత్తమైన ఆ ఆవిష్కరణ చేసుకుంటూ వారు చూపించిన మార్గంలో నడవడానికి, వారు చెప్పిన మాటల్లో ధైర్యాన్ని స్వీకరించడానికి, మనం ఆచరిస్తున్న పద్ధతుల్లో ఎక్కడా లోపం లేదు, దాన్ని మన జీవితాంతం కూడా అవి ఆచరిస్తూ సత్యం పలకడం కానీ, ధర్మాన్ని ఆచరించడం కానీ, నిర్మోహమాటంగా నలుగురిని కూడా బెదిరించైనా సరే సన్మార్గం వైపు నడిపించడానికి పూనుకోవడం అన్నది మనందరం కూడా తప్పకుండా చెయ్యాలి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే తెలియని వాళ్ళు కూడా నిదానంగా ఆ సత్య దర్శనం అవుతుంది. వారందరూ కూడా ఈ మార్గంలో రావడానికి వారికి ప్రేరణ లభిస్తుంది. అలా నేను ఈ సందర్భాన్ని నాకు కల్పించిన డాక్టర్ గాయత్రీదేవి గారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతల్ని నేను ఆవిష్కరించుకుంటూ ఇవాళ ఈ గొప్ప సందర్భాన్ని వారు ఇచ్చారు. ఇవాళ కార్యక్రమంలో మనం తర్వాత నా తొలి మలి అన్నీ ఒకేసారి పలుకులు మీ అందరికీ అప్పచెప్పి ఇప్పుడు వచ్చేసిన అతిథులందరినీ దయచేసి దీప ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాను.